Welcome to fact check. నేను వైష్ణవి. మోదీకి చెప్పుకో అని ఉగ్రవాదులు చెప్పి పంపారు. దేశ ప్రజలందరి మాటల్ని వినే మోదీ ఈ ఉగ్రవాదులకు సరైన సమాధానం చెప్పకుండా ఉంటారా? మోదీ అంత బలహీనుడని ఎందుకు అనుకున్నారో కానీ ఇప్పుడు వాళ్ళకు అసలు విషయం ఏంటో తెలిసి వచ్చుండాలి. బలమైన నాయకత్వం ఉంటే అది కుటుంబానికైనా, సంస్థకైనా, దేశానికైనా ప్లస్ పాయింట్. ప్రధాని మోదీ సౌదీలో ఉన్నప్పుడే ఈ ఉగ్రదాడి జరిగింది. ఆయన వెంటనే వచ్చారు. ఎయిర్పోర్ట్లోనే సమావేశమయ్యారు. కానీ ఆవేశపడలేదు. ఉగ్ర క్యాంపులు, వాటిపై ఎలా దాడి చేయాలో ప్రణాళికలు వేసుకున్నారు. ముఖ్యమైన ఉగ్రవాదులు ఎక్కడ ఎక్కడ ఉంటారో కూడా సమాచారం వచ్చేదాకా చూసుకున్నారు. పాకిస్తాన్కు ఎలాంటి సమాధానం పంపాలో అలాంటి సమాధానం పంపే వరకు ఆయన తొనకలేదు. ఎక్కడా ఒక్క ప్రకటన కూడా చేయలేదు. ఉగ్రవాదుల్ని ఉపేక్షిస్తే వారు తర్వాత కశ్మీర్ అంతా అల్లుకుపోయే ప్రమాదం ఉంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత కలుగుల్లోకి వెళ్ళిపోయిన వారు ఇప్పుడు బయటకు వస్తున్నారు. వారు మళ్ళీ ఆయుధాలతో రెచ్చిపోతే కట్టడి చేయటం అసాధ్యమవుతుంది. అందుకే మొక్కగా ఉన్నప్పుడే తెంపాలనుకున్నారు. అయితే ప్రతిఘటన ఉండకుండా ఉండదు. అందుకే భారత పౌరుల్ని ప్రధాని నాయకత్వంలో రెడీ చేశారు. సివిల్ మాక్ డ్రిల్స్ కూడా నిర్వహించారు. ఆ హడావిడిలో ఉండగానే పాక్పై బాంబుల వర్షం కురిపించారు. ఉగ్రవాదుల్ని హతం చేశారు. ఆపరేషన్ సింధూర్తో దడ పుట్టించారు. ఇంత దెబ్బతిన్న pakistan ఎదురుదాడి చేస్తుంది అది తెలుసు కాబట్టి ముందుగానే అలర్ట్గా ఉన్నారు. ఒక్క డ్రోన్ కూడా లోపలికి రాకుండా చూసుకున్నారు. అన్నిటినీ గాల్లోనే పేల్చేశారు. తీవ్రమైన పరిస్థితులు ఏర్పడినా భారత్లో ఒక్కరిలోనూ భయం పుట్టించలేదు. అంతా తమ బాధ్యతగా తీసుకున్నారు. అక్కడే ప్రధాని నిర్ణయాల్లో ఉన్న మ్యాజిక్ బయటపడుతుంది. అదే ఇతరుల అధికారంలో ఉంటే భారత స్పందన చాలా బలహీనంగా ఉండేదేమో, అమ్మో ఏం చేస్తారో అని కంగారు పడేవారు. మోదీ ధైర్యానికి కారణం భారత ప్రజలు ఆయనపై పెట్టుకున్న నమ్మకం. ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకమే మోదీ ధైర్యం. భారత్కు ఈ ధైర్యమే రక్షణగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.